హార్ట్ టూ హెల్ప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బ్రాహ్మణపల్లి 10వ తరగతి చదువుతున్న 33 విద్యార్థులకి ఒక్కొక్కరికి 125 రూపాయల చొప్పున 4,125 రూపాయలు ఈ మొత్తం అమౌంట్ని N. శ్రీనివాస్ సార్ ADE విద్యుత్ శాఖ విజయవాడలో పనిచేస్తున్నారు. సో సార్ యొక్క సహకారంతోనే మీ అందరికీ ఫీజు కట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఎన్ శ్రీనివాస్ సార్ ఆయన విజయవాడలో వర్క్ చేస్తూ మనం కూడా ఒక 2 సంవత్సరాల కిందట కూడా వచ్చారు సార్. ఇక్కడ వచ్చినప్పుడు చెప్పడం జరిగింది, మన స్కూల్తో పాటు కేఎన్ పాలెం, కొండమనాయనపాలెం స్కూల్ ఉంది. ఈ రెండు స్కూల్కి సారే ప్రతిసారి మనకు హెల్ప్ చేస్తూ వస్తున్నారు. ఏంటేంటివి ఎగ్జామ్ ఫీ, తర్వాత డిసెంబర్లో SSC model paper ఒకటి వస్తుంది, ఆ మోడల్ పేపరు, తర్వాత ఫిబ్రవరి మాసంలో ఎగ్జామ్ కిట్ అన్నమాట. ఆ కిట్ కూడా సారే అందిస్తున్నారు. సార్ దాదాపు 10-15 సంవత్సరాల నుంచి పరిచయం. Not only ఈ రెండు స్కూలే కాదు, శ్రీనివాస్ సార్ MBBS స్టూడెంట్లు కావచ్చు, అనాథాశ్రమాలు కావచ్చు, పిల్లలకి ఎక్కువ సహాయం చేస్తూనే ఉంటారు ఆయన. సో అందులో భాగంగానే మన రెండు స్కూల్కి అనేది ఈ 3 కార్యక్రమాలు కంటిన్యూగా హెల్ప్ చేస్తూనే వస్తున్నారు. కాబట్టి మనం మన అందరి తరఫున శ్రీనివాస్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే రాబోయే రోజులు కూడా మీలాంటి పిల్లలకి ఇంకా సహాయం అందించాలని కోరుకుంటున్నాను. మరొకసారి ఎన్ శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ప్రతి సంవత్సరం లాగే ఇక్కడ 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకు ఎవ్రీ ఇయర్ ఎగ్జామ్ ఫీజు ఈ మనకు H2H అనే స్వచ్ఛంద సంస్థ నడుపుతున్నటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఏడి శ్రీనివాస్ గారు మనకు స్పాన్సర్ చేస్తున్నారన్నమాట గత కొద్ది సంవత్సరాలుగా. అలాగే ఈ సంవత్సరం కూడా మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా స్టడీ మెటీరియల్ ఇస్తున్నారు. అలాగే examination material with writing pad, pens, everything every year కూడా ఇస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా వీళ్ళు ముందుకొచ్చి అతను రాలేకపోతున్న పక్షంలో రవి నాయక్ గారిని, వారి దంపతుల్ని ఇద్దరిని ఈసారి ఇక్కడికి పంపించడం జరిగింది. సో ఇన్ని చేస్తున్నటువంటి వారికి మన పాఠశాల తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వారు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకుని 10th క్లాస్లో మంచి మార్కులు సాధించి మన పాఠశాలకైతేనేమి అలాగే ఇలాంటి దాతలు ఎందరికో మీరు వాళ్ళ కృతజ్ఞతాపూర్వకంగా వాళ్ళు మీ భవిష్యత్తు ఆలోచించి మీరు బాగా చదువుకోవాలని, అందరు పేదరికంలో ఉన్నటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు కాబట్టి మీకు అన్ని రకాలుగా తోడ్పాటు చేయడానికి ముందుకు వస్తున్నారు. సో వారి యొక్క ఈ కృషికి మీరు తగినటువంటి ఫలితాన్ని అందించినప్పుడే దీనికి సార్థకత ఏర్పడుతుంది. మరొక్కసారి శ్రీనివాస్ గారికి, అలాగే రవినాయక్, లక్ష్మి వీళ్ళందరికీ కూడా మన పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.